ఐపీఎల్లో మొత్తం 10 జట్లు ఆడతాయని క్రికెట్ అభిమానులకు ఈ విషయం తెలిసిందే. వీటిలో ఒక్కో జట్టు మిగిలిన జట్టుతో ఖచ్చితంగా మ్యాచ్ ఆడబోయే సంగతి తెలిసిందే. రౌండ్ రాబిన్ లీగ్ ఫార్మేట్ లో జరగబోయే ఐపీఎల్లో మొత్తం 10 జట్లు ఉంటాయి. ఒక జట్టు మిగిలిన తొమ్మిది జట్లతో రెండు మ్యాచ్లు ఆడితే అప్పుడు 18 మ్యాచ్లు ఆడవలసి ఉంటుంది. ఒక్క మ్యాచ్ ఆడితే తొమ్మిది మ్యాచ్ల లెక్క అవుతుంది. అయితే ఈ 14 మ్యాచ్ల లెక్క అభిమానులకు అర్థం కావడం లేదు. ఒక్కో జట్టు 18 మ్యాచ్లు ఆడితే షెడ్యూల్ మరింత పొడిగించాల్సి ఉంటుంది. అదే జరిగితే ఆటగాళ్లపై పని భారం ఎక్కువ అవుతుంది. ఐపీఎల్లో జట్లను తగ్గించకుండా, మ్యాచ్ల సంఖ్య పెరగకుండా ఐపీఎల్ నిర్వాహకులు 10 జట్లను రెండు గ్రూపులుగా విభజించారు. వీటిలో కోల్కతా night riders, royal Challengers Bengaluru, Rajasthan Royals, Chennai super Kings, Punjab Kings ఒక్కో గ్రూప్లో ఉన్నాయి. మరోవైపు sun Risers Hyderabad, Delhi Capitals, Gujarat Titans, Lucknow super Giants, Mumbai Indians ఇంకో గ్రూప్లో ఉంటాయి. లీగ్ దశలో తమ గ్రూప్లోని జట్లతో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. అప్పుడు ఎనిమిది మ్యాచ్లు అవుతాయి. వేరే గ్రూప్లో ఉన్న ఒక్కో జట్టుతో రెండు మ్యాచ్లు, మిగిలిన నాలుగు జట్లతో ఒక్కో మ్యాచ్ ఆడవలసి ఉంటుంది. దీంతో మొత్తం 14 మ్యాచ్ల సంఖ్య అవుతుంది. క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ 2020 షెడ్యూల్ ఫిబ్రవరి 16న విడుదలైంది. ఈ టోర్నీ మార్చి 22న ప్రారంభమై మే 25న ముగియనుంది. మొత్తం 74 మ్యాచ్లు 65 రోజుల పాటు జరుగుతాయి. ఇందులో 12 డబుల్ హ్యాట్రిక్ మ్యాచ్లు. తొలి మ్యాచ్లో defending champion Kolkata night riders, royal Challengers Bengaluru జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ ఈడెన్ గార్డెన్స్ వేదికగా కానుంది. కోల్కతా నైట్ రైడర్స్ సొంత మైదానం ఐకానిక్ స్టేడియం ఈడెన్ గార్డెన్స్ టోర్నీ ప్రారంభం మ్యాచ్ ఫైనల్ కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.